హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోలేదండి. హైదరాబాద్లో భయంకరంగా బిజినెస్ జరుగుతుంది. ఎందుకంటే హైడ్రా వచ్చిన కాడి నుంచి చాలామంది భయపడుతున్నారు. అంటే నేను ఎక్కడన్నా ప్లాట్ కొంటే అది పోతాం, హైడ్రాలో పోతుందాం అని అనుకుంటున్నారు. దాని గురించి కూడా ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. అంటే అస్సలు మనం హైడ్రా విషయంలో భయపడాల్సిన అవసరమే లేదు. కళ్ళు మూసుకొని మీరు కొనుక్కోవచ్చు. అసలు అమెరికాలో న్యూయార్క్ సిటీ కంటే హైదరాబాద్ బాగుందని చెప్పారు వాళ్ళు. అంటే మన హైదరాబాద్ అనేది ఇప్పుడు ఆ రేంజ్లోకి వెళ్ళిపోతుందండి. అంటే ఒకప్పుడు జేఎన్టీయూ అనేది ఒక ఫారెస్ట్ లాగా ఉండేది ఆ ఏరియా. ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ ఏం లేదండి. కానీ ఇప్పుడు చూస్తే మొత్తం హార్ట్ ఆఫ్ the city ఎక్కడి వరకు వెళ్ళిపోయిందండి? సంగారెడ్డి. అంటే సిటీ అనేది బాగా ఎక్స్పాన్షన్ అయింది ఏంటంటే వెస్ట్ వైపు నిమ్జు స్టార్ట్ అయిందండి. అంటే నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ దాదాపు 13,000 ఎకరాలు. అక్కడ నిమ్జ్లో హుండై కంపెనీ, ఇలాంటి కంపెనీస్ చాలా కంపెనీస్ అక్కడ స్టార్ట్ అవుతున్నాయి. ఈ రోజు బాగా ఇప్పుడు మార్కెట్ అనేది రియల్ ఎస్టేట్ పరంగా చూసుకుంటే కూడా బెంగళూరు హైవే షాద్ నగర్ చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈరోజు మనం హైదరాబాద్ రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడుకుంటున్నాం ఫ్రెండ్స్. అంటే చాలామంది కస్టమర్స్, నేను కూడా ఈ బిజినెస్లో ఉన్నా కాబట్టి దాని గురించి మీకు క్లుప్తంగా మాట్లాడదాం అనుకుంటున్నాను. చాలామంది ఈరోజు హైదరాబాద్లో కస్టమర్స్ కానీ ఇంకెవరైనా కూడా బయట నుంచి వచ్చేవాళ్ళు కూడా హైదరాబాద్ అంటే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ మీద చాలామంది ఒక అపనమ్మకంతో ఉన్నారు. అంటే ఒక డౌట్ఫుల్గా అన్నట్టు. అంటే ఇన్వెస్ట్ చేసేవాళ్ళు చాలామంది హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఏం లేదట కదా, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోయిందట కదా. ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అసలు ఇప్పుడు ప్రజెంట్ వాస్తవంగా చూస్తే నేను చూస్తున్నా కదా, హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోలేదండి. హైదరాబాద్లో భయంకరంగా బిజినెస్ జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడ జరుగుతుంది బిజినెస్? ఏదైతే పర్ఫెక్ట్గా లేఅవుట్స్ కరెక్ట్గా ఉన్న చోట జరుగుతుంది. అంటే చాలామంది ఇన్సెక్యూర్డ్గా ఉన్నారు పీపుల్ కూడా. ఎందుకు ఇన్సెక్యూర్డ్? ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో మనకు అందరికీ తెలిసిన విషయం హైడ్రా. హైడ్రా వచ్చిన కాడి నుంచి చాలామంది భయపడుతున్నారు. అంటే నేను ఎక్కడన్నా ప్లాట్ కొంటే అది పోతాం, హైడ్రాలో పోతుందాం అని అనుకుంటున్నారు. దాని గురించి కూడా ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. అసలు హైడ్రా అనేది ఓన్లీ అపార్ట్మెంట్స్ కానీ విల్లాస్ కానీ ఇంకా ఏదైనా కన్స్ట్రక్షన్ సంబంధించింది హైడ్రా అండి. అంటే ఇన్లీగల్ కన్స్ట్రక్షన్ ఉంటే హైడ్రాలో అది వచ్చేస్తుంది, తీసేస్తారు. కానీ ఎప్పుడు కూడా ఓపెన్ ప్లాట్ విషయంలో మీరు ఎక్కడైనా కూడా అప్రూవ్డ్ లేఅవుట్, అంటే లీగల్గా కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉన్న లేఅవుట్లో మనం ప్లాట్ కొనుక్కుంటే అది ఎక్కడికి కూడా 100% సెక్యూర్డ్గా ఉంటుంది. అంటే అస్సలు మనం హైడ్రా విషయంలో భయపడాల్సిన అవసరమే లేదు. కళ్ళు మూసుకొని మీరు కొనుక్కోవచ్చు. అంటే మీరు సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉన్న చోట కొనుక్కుంటే మీరు ఎలాంటి భయం లేదు. ఇంకొకటి, ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ చాలా బాగా జరుగుతుంది. ఎలాంటి డౌట్ కానీ అలాంటి ఏం లేదు. ఎందుకు అంటే ప్రజెంట్ గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఇండియాలో ఎక్కడ లేని డెవలప్మెంట్ హైదరాబాద్లో జరుగుతుందండి. ఎందుకంటే ఈరోజు మనం చూసుకుంటే హైదరాబాద్ అనేది best living city in India. India కాదండి, వరల్డ్ కూడా. అంటే చాలామంది ఈ మధ్యకాలంలో చెప్పారు, రజనీకాంత్ గారు కానీ ఇంకా కొంతమంది లైలా అంటే అమెరికా నుంచి, అసలు అమెరికాలో న్యూయార్క్ సిటీ కంటే హైదరాబాద్ బాగుందని చెప్పారు వాళ్ళు. అంటే మన హైదరాబాద్ అనేది ఇప్పుడు ఆ రేంజ్లోకి వెళ్ళిపోతుందండి. ఇంకొకటి, ఈ మధ్య కాలంలో చాలా డెవలప్మెంట్ సిటీలో జరుగుతున్నాయి, సిటీ చుట్టుపక్కల కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే హైదరాబాద్ అనేది నాలుగు భాగాలుగా ఉంటుంది. East, west, north, south. East, west, north, south, నాలుగు పార్ట్లండి సిటీ. నాలుగు వైపులా హైదరాబాద్ డెవలప్ అవుతుంది. అయితే మనం మాట్లాడుకుంటే ఇప్పుడు ఎక్కువ ఈస్ట్ అంటే యాదాద్రి వైపు వరంగల్ హైవే, వరంగల్ హైవే కానీ ఇదంతా కూడా ఈస్ట్ వస్తుంది. నార్త్ అంటే నాగపూర్ రోడ్డు, నెక్స్ట్ వెస్ట్ అంటే బాంబే హైవే, నెక్స్ట్ సౌత్ అంటే బెంగళూరు హైవే. హైదరాబాద్ ఎక్కువ ఇప్పటివరకు డెవలప్ అయింది వెస్ట్లో అయిందండి. వెస్ట్లోనే ఎక్కువ డెవలప్ అయింది. ఎందుకంటే మన కూకట్పల్లి నుంచి చూసుకుంటే గతంలో సిటీ అనేది అమీర్పేట వరకే ఉండేది. కానీ ఇప్పుడు సిటీ ఎక్కడి వరకు వెళ్ళిపోయిందండి? సంగారెడ్డి వరకు సిటీ వెళ్ళిపోయింది. అంటే దాదాపుగా కలిసిపోయింది మొత్తం కూడా, జస్ట్ మ్యాటర్ ఆఫ్ 10 ఇయర్స్లో. అంటే ఒకప్పుడు జేఎన్టీయూ అనేది ఒక ఫారెస్ట్ లాగా ఉండేది ఆ ఏరియా. ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ ఏం లేదండి. కానీ ఇప్పుడు చూస్తే మొత్తం హార్ట్ ఆఫ్ the city ఎక్కడి వరకు వెళ్ళిపోయిందండి? సంగారెడ్డి. అంటే సిటీ అనేది బాగా ఎక్స్పాన్షన్ అయింది ఏంటంటే వెస్ట్ వైపు. నెక్స్ట్ ఇప్పుడు అటే చూసుకుంటే మనకి మనం ఇప్పుడు ప్రజెంట్ మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే జహీరాబాద్లో నిమ్జ్ స్టార్ట్ అయిందండి. అంటే నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్, దాదాపు 13,000 ఎకరాలు. అక్కడ నిమ్జ్లో హుండై కంపెనీ, ఇలాంటి కంపెనీస్ చాలా కంపెనీస్ అక్కడ స్టార్ట్ అవుతున్నాయి. ఈ మధ్యకాలంలో కొత్తది బైక్లు అంటే టూ వీలర్ కంపెనీ, అంటే ఎలక్ట్రానిక్ ఈవీ బైక్స్ కూడా అక్కడ ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కూడా స్టార్ట్ అవుతుందండి. అంటే ఇలాంటివన్నీ కూడా మన హైదరాబాద్లో స్టార్ట్ అవుతున్నాయి. దాంతో పాటుగా మనకి మనందరం మాట్లాడుకుంటున్నది ఇప్పటివరకు హైదరాబాద్ చుట్టూ ఇప్పుడు ఆల్రెడీ అవుటర్ రింగ్ రోడ్ ఉంది, దాని చుట్టూ మళ్ళీ మరొక రోడ్డు రీజనల్ రింగ్ రోడ్డు, అది కూడా మనకి ఆల్రెడీ శాంక్షన్ అయింది. వర్క్ అతి త్వరలో స్టార్ట్ అవబోతుంది. ఎందుకంటే మార్కింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది, రెండు పార్ట్స్ కూడా అయిపోయిందండి. మార్కింగ్ రెండు పార్ట్లు కూడా మార్కింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అది కూడా స్టార్ట్ అవబోతుంది. నెక్స్ట్ మనకి సౌత్ పార్ట్ చూసుకుంటే బెంగళూరు హైవే అండి. అంటే దాదాపు ఇండియాలో అతిపెద్ద నేషనల్ హైవే అంటే బెంగళూరు హైవే. ఎందుకంటే కాశ్మీర్ టు కన్యాకుమారి అనేది అది ఆ రోడ్డు అంతా విస్తరించి ఉంది కాబట్టి చాలా పెద్ద రోడ్డు అని చెప్తారు, చాలా పెద్ద నేషనల్ హైవే అన్నట్టు. ఆ రోడ్ అనేది ఇప్పుడు మాక్సిమం 12 లైన్స్కి శాంక్షన్ అయిందండి. అంటే ఇప్పుడు 4 లైన్స్ 12 లైన్స్ శాంక్షన్ అయింది. ఇంకొకటి మెయిన్ ఈరోజు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండటం చాలా మేజర్ ప్లస్ పాయింట్. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, రానున్న రోజుల్లో ఇక దాదాపు బస్సులు కానీ రైల్ అంటే ట్రైన్స్ కానీ ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా దాదాపుగా అందరు కూడా ఎయిర్ జర్నీ అంటే ఎయిర్వేస్ అంటే ఓన్లీ ఫ్లైట్ జర్నీ చేసే అవకాశం ఉంది కాబట్టి ఇంకా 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 బిజీ అయిపోతుంది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మన శంషాబాద్ అనేది ఇంకా ఎక్స్పాన్షన్ జరుగుతుంది. ఎందుకంటే మనకి చుట్టుపక్కల దాదాపు ఎయిర్పోర్ట్లు ఇప్పుడు వరంగల్ స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ ఖమ్మం స్టార్ట్ అవుతుంది, ఇలాంటి చాలా స్టార్ట్ అవుతున్నాయి. కాబట్టి దాదాపు ఎయిర్వేస్కే ప్రిఫరెన్స్ చేస్తున్నారండి చాలామంది. కాబట్టి ఈరోజు బిజీ, దాదాపుగా శంషాబాద్ అనేది చాలా బిజియెస్ట్ రోడ్ అయిపోతుంది, చాలా బిజీ అయిపోతుంది. కాబట్టి ఈరోజు బాగా ఇప్పుడు మార్కెట్ అనేది రియల్ ఎస్టేట్ పరంగా చూసుకుంటే కూడా బెంగళూరు హైవే షాద్ నగర్ చాలా అద్భుతంగా జరుగుతుంది. ఎందుకంటే షాద్ నగర్ కానీ షాద్ నగర్ సరౌండింగ్స్ కానీ, ఇంకొకటి ఈ మధ్య కాలంలో మీరు ఆల్రెడీ వినే ఉంటారు, లాస్ట్ 4-5 డేస్ బ్యాక్ అది న్యూస్ వచ్చింది, అందరికీ తెలిసిన విషయం. అది బీవైడి కార్ల కంపెనీ. అంటే బీవైడి కార్ల కంపెనీ చైనా కంపెనీ, చాలా పెద్ద కంపెనీ. ఈరోజు మన హైదరాబాద్కి రావటం మనందరి అదృష్టం అండి. ఎందుకంటే చాలా పెద్ద కంపెనీ అన్నట్టు. మన అమెరికాలో టెస్లా ఎట్లనో చైనాలో బీవైడి కార్ల కంపెనీ అట్లా. కాబట్టి అది కూడా ఎక్కడో లేదండి, షాద్ నగర్కి దగ్గరలో ఉన్న చందనవల్లి అనే సెజ్లో 200 ఎకరాలు గవర్నమెంట్ ఆ కంపెనీకి అలాట్ చేసింది. కాబట్టి ఇలాంటి డెవలప్మెంట్స్ అనేది ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ బయట చాలా జరుగుతున్నాయండి. ఇంకొక విషయం చెప్పాలంటే ఈరోజు ఏ స్టేట్లో కూడా, అంటే మనం బెంగళూరు తీసుకున్నా ఢిల్లీ తీసుకున్నా ఎక్కడ కూడా మనం ఒక సామాన్యుడు కొనే రేట్లు అందుబాటులో లేని రేట్లు ఉన్నాయండి. అంటే ఈరోజు బాంబే తీసుకుంటే ఎక్కడ కూడా ఈరోజు మనకి ప్రైస్ అనేది మనకి అందుబాటులో లేదు. కానీ హైదరాబాద్లో మాత్రమే ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు కొనే రేట్లు హైదరాబాద్లో ఉన్నాయండి. ఎందుకంటే చాలా రీజనబుల్ రేట్లలో, అంటే గజం 12,000 నుంచి ఈరోజు అప్ టు 25-30 థౌజండ్లో ఈరోజు ఔటర్ రింగ్ రోడ్ బయట రీజనల్ రింగ్ రోడ్డుకి లోపల దొరుకుతున్నాయండి ఫ్రెండ్స్. కాబట్టి మీరు అందరూ కూడా ఈ టైంలో మేల్కొనండి. ఇంకొక విషయం చెప్పాలండి మీకు, రానున్న కొన్ని సంవత్సరాల్లో హైదరాబాద్ అనేది సెకండ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా తయారవుతుందండి. దీంట్లో ఎలాంటి డౌటే లేదు. ఎందుకంటే ఆల్రెడీ దీని గురించి చాలా పెద్ద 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 వాళ్ళు చెప్పారు. ఎందుకంటే హైదరాబాద్కి అలాంటి సిచ్యువేషన్ ఉంది. ఇంకొక విషయం ఎందుకు అంటే ఒకటే చెప్పాలి, హైదరాబాద్లో నేచురల్ కలామిటీస్ జరిగే అవకాశమే లేదు. ఎందుకు అంటే హైదరాబాద్ చుట్టూ సముద్రాలు లేవు, అంటే సునామీలు రావు. హైదరాబాద్లో భూకంపాలు రావు. ఎందుకు రావు? హైదరాబాద్ అనేది దాదాపు సముద్ర మట్టానికి 650 అడుగుల ఎత్తులో ఉందండి. కాబట్టి ఏంటంటే ఇక్కడ భూకంపాలు వచ్చే అవకాశం కూడా లేదు. కాబట్టి ఏ కంపెనీ కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ హైదరాబాద్కి ఇస్తుంది. కాబట్టి ఈరోజు బెంగళూరును కూడా నెక్స్ట్ 5 ఇయర్స్లో హైదరాబాద్ బీట్ చేయబోతుందండి. 2030 కల్లా హైదరాబాద్ అనేది నెక్స్ట్ లెవెల్. కాబట్టి ఇప్పుడు ఎవరైనా కూడా హైదరాబాద్ నుంచి ఇంకొక 60-70 కిలోమీటర్స్ దొరికినా కూడా ఖచ్చితంగా మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. రేపు మీ పిల్లలకు కానీ రేపు మీకు కానీ ఒక మంచి అసెట్ అవుతుంది. కాబట్టి ఇది గమనించగలరు. This is the right time. హైదరాబాద్లో బిజినెస్ అయితే చాలా బాగా జరుగుతుంది. మీరు ఖచ్చితంగా మీరు ఒకసారి మీ ఫ్రెండ్స్ కానీ ఇంకా తెలిసిన వాళ్ళు కానీ ఇంకా మీరు అప్డేట్స్ తీసుకొని, ఒకవేళ ఇంకేమన్నా మీకు అప్డేట్స్ కావాలన్నా కూడా మా దగ్గర మీకు అప్డేట్ దొరుకుతుంది. జస్ట్ మీరు ఏంటంటే అక్కడ స్క్రోల్ అయ్యే నెంబర్కి కాల్ చేస్తే మీకు ఇంకెక్కడ మీకు డెవలప్మెంట్ అనేది మేము క్లియర్గా చెప్పగలం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.